తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తల్లో వినిపించిన ప్రధాన ఆరోపణ ఇసుక రేట్లు భారీగా పెరిగిపోవడం. అంతకుముందు ఉన్న రేట్ల కంటే వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇసుక రేట్లు పెరిగిపోయాయి. తద్వారా నిర్మాణ వ్యయం కూడా పెరిగింది. కొన్నాళ్లు భవన నిర్మాణ కార్మికులకు కూడా పనులు దూరమయ్యాయనే ఆరోపణలు ఉన్నాయి. ఆ విషయంలో ప్రభుత్వం నష్ట నివారణ చర్యలు చేపట్టకపోవడంతో పాటు థర్డ్ పార్టీ ద్వారా ఇసుక అమ్మకాలు కొనసాగించడంతో ఎన్నికల్లో ఆ ప్రభావం కనబడింది.
ఐదు సంవత్సరాలు వర్కర్స్ చాలా ఇబ్బంది పడ్డారు. ఇసుక లేక ఫస్ట్ తొమ్మిది నెలలు అయితే వాళ్ళకి పూట గడవడానికి కూడా చాలా ఇబ్బంది పడి రెండు వందలకి మూడు వందలకి కూడా కూలికి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇసుక కనుక దొరికి అందరూ ఇల్లు కట్టుకుంటే ప్రతి ఒక్క భవన నిర్మాణానికి సంబంధించిన ఎనభై లక్షల మంది కార్మికులు, అంటే ఇరవై ఆరు రంగాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా అన్నం తినగలుగుతారు. సరే, ఆ ఇసుక ఆపేశాడు, అన్నా క్యాంటీన్లు ఆపేశాడు, రెండు ఆపేశాడు. అన్నా క్యాంటీన్లు మూసేశాడు, ఇసుక ఆపేసి సుమారు సంవత్సరం పాటు ఇసుకతో భవన నిర్మాణాన్ని కుంటుపరిచాడు.
ఇప్పుడు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఇసుక విధానంలో మార్పులు తీసుకొచ్చింది. నేటి నుంచి ఇసుకను ఉచితంగా ప్రజలకు అందుబాటులో ఉంచుతోంది. నదీ పరివాహక ప్రాంతాల్లో లభ్యమయ్యే ఇసుకను తవ్వి తీయడానికి అయ్యే ఖర్చు, రవాణా ఖర్చు, ఇసుక యూనిట్ ఖర్చు ఈ మూడు ఇప్పటి వరకు ఉండేవి. ఇప్పుడు ఇసుక యూనిట్ ఖర్చును తొలగిస్తారు. కేవలం ఇసుక తవ్వి తీయడానికి అయిన ఖర్చు, రవాణా ఖర్చును మాత్రమే వినియోగదారుడి వద్ద వసూలు చేస్తారు. అంటే ఖచ్చితంగా ఇసుక రేటు తగ్గుతుంది. వినియోగదారుడికి అంతిమ ప్రయోజనం లభిస్తే ప్రభుత్వంపై ప్రజల దృక్పథం మారుతుంది. మద్యం అమ్మకం, ఇసుక అమ్మకం సహా ఇతర రంగాల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరుతుంది. ఆ ఆదాయంతోనే సంక్షేమ పథకాలు అమలు చేస్తారు. కానీ ఏపీలో విరివిగా సంక్షేమ హామీలిచ్చిన కూటమి ప్రభుత్వం ఇసుకపై వచ్చే ఆదాయాన్ని వదులుకోవడానికి సిద్ధపడింది. అంటే ఇది సాహసమనే చెప్పాలి. దీనివల్ల ప్రజల్లో ప్రభుత్వానికి మైలేజ్ పెరుగుతుంది. హామీల అమలు కాస్త ఆలస్యమైన పెద్దగా వ్యతిరేకత రాదు. ఆ మాటకొస్తే కొన్ని హామీలు అమలు చేయలేకపోయినా కారణం ఉచిత ఇసుకని చెప్పుకోవచ్చు. దీంతో కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ప్రయోగం చేస్తోంది. ఈ రోజు నుంచి ఏపీలోని ఇరవై జిల్లాల్లో ఉచిత ఇసుక విధానం అమల్లోకి వస్తోంది. ఇప్పటి వరకు ఇసుక అమ్మకాల్లో కేవలం నగదు లావాదేవీలు జరగ్గా ఈ రోజు నుంచి డిజిటల్ చెల్లింపులను కూడా అంగీకరిస్తారు. రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఇసుక నిల్వ కేంద్రాలున్నాయి. వాటిలో ఎంత మేర ఇసుక అందుబాటులో ఉందనే వివరాలను గనుల శాఖ అధికారిక వెబ్సైట్ లో అధికారులు పొందుపరిచారు. ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తుంటారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ఇసుక విషయంలో TDP ప్రభుత్వం పలు ప్రయోగాలు చేసింది. ఇప్పుడు మరోసారి ఇసుకను ఉచితంగా అందిస్తామంటోంది. ఈసారి ఉచిత ఇసుక విధానం ప్రభుత్వానికి ఏ మేర ప్రయోజనం కలిగిస్తుందో వేచి చూడాలి. ఈ ఉచిత ఇసుక విధానంలో వినియోగదారులు గనుల శాఖకు ఎలాంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు. అయితే ఇసుకను మనుషులతో తవ్వి తీయించి లారీల్లో లోడ్ చేయించి తిరిగి డిపోలకు తరలించినందుకు గనుల శాఖకు కొంత ఖర్చవుతుంది. దీన్నే నిర్వహణ వ్యయంగా పిలుస్తారు.
రీచ్లు డిపోలకు ఉండే దూరాన్ని బట్టి ఈ ఫీజులు ఒక్కో జిల్లాలో ఒక్కో విధంగా ఉంటాయి. ప్రస్తుతం రాష్ట్రంలో బి వన్ కేటగిరీ ఇసుక రీచ్లే ఉన్నాయి. వీటిల్లో యంత్రాలను ఉపయోగించరు. మనుషులే ఇసుక తవ్వి ట్రాక్టర్ లేదా లారీల్లో లోడ్ చేస్తారు. దీనికయ్యే ఖర్చులతో పాటు రీచ్ నుండి డిపోకు ఇసుకను తరలించడానికి అయ్యే రవాణా ఖర్చులను కూడా వినియోగదారులే భరించాలి. జిల్లా కలెక్టర్లు, గనుల శాఖ అధికారులతో కూడిన జిల్లా ఇసుక కమిటీలు ఈ ఫీజులను నిర్ణయించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మూడు బి వన్ కేటగిరీ రీచ్ల పరిధిలో ఇసుక డిపోలున్నాయి. ఎనిమిది జిల్లాల్లో బీసీకేసీ కంపెనీల నియంత్రణలో ఉన్నాయి. ఈ కంపెనీ ప్రతినిధుల సమక్షంలో గనుల శాఖ అధికారులు ఇసుక నిల్వలను తనిఖీ చేశారు. మొత్తం నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. డిపోలో ఉన్న ఈ ఇసుకను సోమవారం నుంచి ప్రజలకు ఉచితంగా అందించనున్నారు. రోజుకు ఒక్కొక్కరికి సగటున ఇరవై టన్నుల ఇసుక మాత్రమే సరఫరా చేయాలని విధి విధానాల్లో పొందుపరిచారు. ప్రజలే నేరుగా డిపో వద్దకు వచ్చి లారీ, ట్రాక్టర్, ఎడ్ల బండి వంటి వాహనాలు తీసుకువచ్చి ఇసుకను తీసుకెళ్లవచ్చు.
డైరెక్ట్గా ఎవరు లారీ అయినా పంపించుకోవచ్చు అంట. ఏ వెహికల్ పోయినా పోసి పంపిస్తారు ఫ్రీగా. అదే అక్కడ లో ఏట్లో ఉన్న ఛార్జీలు కానీ అక్కడ ఉన్న ఖర్చులతోటి చాలా బాగుంటుంది. ప్రజలందరూ చాలా ఇదిగా ఉంటారు.
ఇసుక అవసరం ఉన్నవారు ఆన్లైన్లోనే బుక్ చేసుకునే ఏర్పాటు కూడా చేయనున్నారు. నిర్వహణ ఛార్జీలు ఇంకా గ్రామ పంచాయతీలకు ఇచ్చే ఎనభై ఎనిమిది రూపాయల ఫీజును ఆన్లైన్లోనే చెల్లించేలా నిబంధన తీసుకురానున్నారు. డిపో పరిధిలో గ్రామ, వార్డు సెక్రటేరియట్ల సిబ్బంది సేవలను వినియోగించుకోనున్నారు. ఫోన్ పే, గూగుల్ పే, పేటీఎం తదితర యాప్ల ద్వారా ఫీజులు చెల్లింపులు జరిపేలా జిల్లాల వారీగా ప్రత్యేక బ్యాంకు ఖాతాలు సిద్ధం చేస్తారు. ఇదిలా ఉంటే ఉచిత ఇసుక విధానంలో ప్రైవేటు అమ్మకాలను నిషేధించనున్నట్లు తెలిసింది. ఇసుక అవసరం ఉన్నవారు నేరుగా తమ ఆధార్ కార్డు, ఫోన్ నంబర్ వివరాలను జత చేసి డిపో ఇన్ఛార్జి వద్ద ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. గృహ నిర్మాణం, ప్రభుత్వ అవసరాల కోసమే ఇసుక ఇవ్వనున్నారు.
జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇసుక పాలసీ అని ఒకటి పెట్టాడు. అంటే ఇసుక పాలసీ అంటే ఏం పెట్టలైనా రాగానే ఎక్కగానే వరదలు వచ్చినాయి, వరదలతోటి నాశనం అయిపోయింది రాష్ట్రం. ఆ తర్వాత ఇసుకిద్దాం అనుకున్నాడు, ఇసుక ఇలేకపోయాడు. ఎందుకు ఇలేకపోయాడు?
ఇక్కడ బ్లాక్ చేసి
స్పెషల్గా బ్లాక్ చేసి ఒక ఏజెన్సీకి అప్పచెప్పి పక్క రాష్ట్రాలకు అమ్ముకున్నాడు.
పక్క రాష్ట్రాలు
ఎంత అమ్ముకున్నాడు? ట్రక్ వచ్చి పదిహేను ఏళ్ళు, లారీ వచ్చి యాభై ఏళ్ళు. ఏం చేయను మరి ఈ డబ్బులన్నీ ఏమైనాయి జగన్మోహన్ రెడ్డి? మరి నీ దగ్గర ఐదు సంవత్సరాలు నాశనం చేసావు రాష్ట్రాన్ని.
అట్లా బయట అమ్ముకోవటం వలన ఇక్కడ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
ఏముంది, అన్యాయం అయిపోయారు కదా ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
కన్స్ట్రక్షన్ మొత్తం
కన్స్ట్రక్షన్ మొత్తం కొలాప్స్ అయిపోయింది, ప్రతిదీ కొలాప్స్ అయిపోయింది. ఒక కన్స్ట్రక్షనే కాదు, దానివల్ల డెవలప్ అయిందల్లా ఇసుక లేకపోతే ఏమైద్ది, ఐరన్ పోయిద్ది.
కొలాప్స్,
ఐరను మేస్త్రులు, టాపీ పని చేసేవాళ్ళు, కార్పెంటర్లు, బేల్దారి మేస్త్రులు, పెయింట్ మేస్త్రులు అందరూ నాశనం అయిపోయారు జగన్మోహన్ రెడ్డి నీ వల్ల.
కార్పెంటర్.
ఇసుక కూడా పేదవాళ్ళే చేస్తారండి బాగా. ఎందుకంటే వాళ్ళు ఇన్నాళ్ళ నుంచి లేక పనులు లేక రోడ్ల మీద పడి హైదరాబాదు, తమిళనాడు, కేరళ ఢిల్లీ బతికారు. ఇప్పుడు వాళ్ళందరూ ఇటు వచ్చి ఇసుక అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళు కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ అది సంతోషంగా ఉండి అందరికీ బాగా ఇదవుతుందని చెబుతున్నాను. అండి. జగన్మోహన్ రెడ్డి చేసింది అసలు ఏ పని జరగలేదండి, దోపిడీ అయిపోయింది. ఒక్కొక్కడు పది లక్షలకి ముప్పై లక్షలకి లారీలు అమ్ముకున్నారండి, సిండికేట్లు చేశారు. అమరావతిలో నేను ఒకసారి లారీకి వెళ్తే పదిహేను ఏళ్ళు అడిగారండి లారీ, పదిహేను ఏళ్ళు లారీ ఉన్నారు, సిండికేట్ పంపిస్తారు, లైన్లో ఉండమన్నారు. పొద్దు నుంచి రెండు రెండు రోజులు కూర్చోబెట్టారు మమ్మల్ని. దానికి మేము ఎదురు తిరిగి మాకు వద్దులని చెప్పి తిరిగి వచ్చేవాళ్ళం మేము. మలకొండ కూర్చున్నాం అండి, బిల్డింగ్లు కట్టకుండా. అది రాకూడదు, అసలు రాదండి.
ఓకే, అలాంటి పరిస్థితులు రాకూడదు.
Chandrababu ప్రభుత్వంలో ఏమి రాదు. పవన్ కళ్యాణ్ కానీ Chandrababu కానీ ఒకే లెక్కలో చూసుకుంటారండి. ఇద్దరు ఒకే మాట మీద ఉంటారు, ఇద్దరు ఒకే చేస్తారండి. అది పక్కాగా ఇస్తాం.
ఇచ్చిన హామీ ఉంది కాబట్టి బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం, పవన్ కళ్యాణ్ గారు బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం నెల రోజుల లోపుగానే ఉచిత ఇసుక విధానం అమల్లోకి తీసుకొచ్చారు.
అలా ఈ యొక్క ఐదేళ్లలో నానా రకాలమైన ఇబ్బందులు పడి భయభ్రాంతులు కూడా ఉండి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు ఈ ఇసుక దొరకని పరీక్షలో. కుటుంబాలు కూడా గడవక అసలు అనేక రకాలైన మానసిక క్షోభని అనుభవించి చనిపోవటాలు జరిగినాయి. మరి ఆయన అదే అన్నారు జగన్ రాక్షస పాలన అని. మరి ఇప్పుడున్నటువంటి Chandrababu నాయుడు గారు మంచి ప్రవేశపెట్టారు ఫ్రీ ఇసుకను పెట్టి, టన్నుకి ఎంతో చాలా తక్కువైనా అది అసలుకి చెప్పలేని, ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అది అసలుకి.